Hey guys, welcome back to our channel Medical Study Fusion. And today వచ్చేసరికి ఇవాళ మేము ఫీల్డ్స్ దగ్గరికి వెళ్ళాము ఫార్మర్స్ని మీట్ అవ్వటానికి అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి వాళ్ళ కనుక్కోవడానికి వెళ్ళామన్నమాట. అండ్ మనం యాజ్ ఎ సిటిజన్గా మనం ఏం చేయాలి అంటే వాళ్ళ సొల్యూషన్స్ని తీసుకుని రావాలి అనే ఉద్దేశంతో నేనైతే బయలుదేరాను అనమాట. 8:30 కల్లా ఇంకా అలా రెడీ అయిపోయాను. కాకపోతే ఏమైందంటే అన్ఫార్చునేట్గా నా ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, కానీ ఛార్జ్ అవ్వలేదు. సో ఇంకొంచెం టైం పట్టింది, ఇంకో 15 మినిట్స్ డిలే అయిపోయింది. ఇంకా అప్పటికే 9 అయిపోయేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదని డాడీ ఏమో బ్రేక్ఫాస్ట్ చేశాక వెళ్దామని చెప్పేసి అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ అలా పట్టింది. ఇంకా దాని తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇంటరాక్ట్ అయినప్పుడు కలిగిన ఆ ఫీలింగ్, వాళ్ళు మాట్లాడింది అదంతా ప్యూర్ సోల్స్ అనమాట. వాళ్ళు ఇంకేది చేయలేరు, ఆ వృత్తి మీదే బ్రతుకుతారు కాబట్టి ఇంక వాళ్ళకి ఇంకో వేరే ఆప్షన్ అనేది లేకుండా ఉందన్నమాట. ఇంక వాళ్ళు అది చేసి జీవిస్తారు. సో వాళ్ళని ఇంటరాక్ట్ అయిన తర్వాత నేను చాలా తెలుసుకున్నాను. అలాగే మీరు కూడా తెలుసుకోవాలని నేను ఈ వీడియో షూట్ చేశాను, చూడండి.
నమస్తే అండి. నా పేరు అనీషా. మరి మీ పేరు?
ఓటేసారు.
కోటేశ్వరరావు. ఎన్ని ఎకరాలు ఉంటదండి?
ఇది 2 ఎకరాలండి.
ఆ!
ఈ 2 ఎకరాలు మినువేసాం.
ఆ!
మినువేస్తే అదేమో ఈ వానకి పోయి పిచ్చి మొక్క పెరిగిపోయింది.
పిచ్చి మొక్క ఏంటిదండి ఇది?
ఇదేమో ఏదో పిచ్చిగడ్డి మరి.
ఆ!
ఈ పిచ్చి మొక్క పెరిగితే ఈ పిచ్చి మొక్క వల్ల అప్పుడు మా ఈ రైతుకి లాసు, బలమైన లాసు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇదంతా కోసి గుట్టలేసి తగలబెట్టి మళ్ళీ ఏదైనా పైరు వేసుకోవాలి.
మరి దీనికేం రసాయనాలు మీరేం ఉపయోగించలేదా?
ఉపయోగించడానికి ఈ వర్షాల వల్ల ఈ ఉన్న మొక్క చచ్చిపోద్దామని అక్కడ ఒక మొక్క అక్కడ మొక్క ఉంది.
ఓకే. ఆ!
అందువల్ల ముందేస్తే చచ్చిపోయేది.
హ్మ్.
ముందే అయిపోతాం మన ప్రాబ్లం.
హ్మ్.
ప్రాబ్లం వల్ల ఇది మళ్ళీ ఇదంతా కోసుకుంటానికి ఒక 10-15 మంది పడతారు.
ఆ!
వాళ్ళకి ఎకరాల లెక్క, ఎకరానికి 400 500 తీసుకుంటారు వాళ్ళు.
ఓకే. రోజుకిస్తారా? లేదంటే
రోజుకి మనిషికి ఒక్కొక్క మనిషికి 400.
హ్మ్.
వాళ్ళు 15 మంది పట్టారనుకో ఒక 6,000 7,000 అవుతాయి వాళ్ళకి.
హ్మ్.
అది మా పరిస్థితులు.
హ్మ్. అంటే ఇది నల్ల భూమిలోనే పండిద్దా? లేదంటే ఎర్ర భూమిలో గూడా సాగు చేయొచ్చా?
ఏ భూమిలో అయినా పండుద్ది, మినుమేగా మినుము పండుద్ది.
ఆ! ఆ! ఎన్ని నెలలకొస్తదండి చేతికి పంట?
3 నెలలు
3 నెలల్లో వచ్చేస్తదా? అంటే విత్తనాలు మీరెలా నాటుతారు? మిషన్ ద్వారానా? ట్రాక్టర్ ద్వారా?
ట్రాక్టర్ ద్వారా
ట్రాక్టర్ ద్వారానే నాటుతారా? దానికయ్యే ఖర్చెంతండి?
దానికి ఒక 1200 తీసుకుంటారు ట్రాక్టర్.
1200 తీసుకుంటారా? ఇంకా అది పెట్టిన వెంటనే నీళ్ళు పడతారా? లేదంటే టైం తీసుకుంటారా?
నీళ్ళు పట్టాల్సిన పని లేదు, తర్వాత పెట్టుకోవాలి ఏదైనా కింద పడ్డ తర్వాత.
ఆ! హ్మ్. మరి తేమని మీరెలా మేనేజ్ చేస్తారండి?
ఏమంటే వర్షాల కాలం కదా, వర్షాలు పడతాయి ఈ పంట వరకు.
ఓకే.
ఇది ఈ దడ మొక్కజొన్న వేసేదానికి మాత్రం ఈ నీళ్ళు పెట్టుకోవాల్సింది.
ఆ!
3 తళ్ళు పెట్టాలి.
హ్మ్.
15 రోజులకు ఒక తడి కాడికి 3 తళ్ళు పెట్టుకుంటే అది కూడా 3 నెలలకు పంట వస్తుంది.
హ్మ్. ఎన్ని బస్తాలొస్తాయండి 2 ఎకరాలకి?
ఏది ఏదో 6, 7, 8, 8 లోపులోనే.
ఇది మినుములు? 6, 7, 8 లోపల. ఎంతొస్తదండి మరి డబ్బు?
ఇప్పుడు 8,000 కొంటున్నారు ఇప్పుడు.
హ్మ్. బస్తాకా?
ఈ దాన్ని బట్టి అన్నీ
మరి మీకొచ్చే అవి ఆ డబ్బుతో మీరు సాటిస్ఫైడ్‌గా ఉంటున్నారా? అంటే మీరు తృప్తి చెందుతున్నారా? లేదంటే అసంతృప్తిగా?
ఇదే ఇట్లా ఇటువంటి దెబ్బల్లో మళ్ళీ అవి మనం సొంత పెట్టుబడి పెట్టుకోవాలి, బాగిలు తెచ్చి అవుతుంది.
ఆ! మీకింకా పై ఖర్చవుతుంది. అంతేనా? ఓకే.
ఇటువంటి లేకుండా ఉంటే దానికి దానికి యావరేజ్ అయ్యి మనం తినడానికి ఏదైనా జరుగుబాటు అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఎవరన్నా రైతున్నారనుకోండి, ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మరి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీ సలహా ఏంటి?
ఇదే చెబుతాం. ఇటువంటివి చూసి మనం ఏం చెబుతాం, మనకే దెబ్బ తగులుతుంటే మనం వాళ్ళకేం సలహా ఇస్తాం.
అదే ఇంకా
ఎవరు సొంతంగా వాళ్ళు చేసుకుంటామే ఎక్కువ శాతం,
ఆ! ఇంకా అలా చేసుకుంటేనే అవుతదంటారా?
అంతే. అది మనం చేసే పని మన పేరుపాలెం మీద కలిసి వస్తే కొంచెం ముందుకెళ్తాం, లేకపోతే మళ్ళీ సతికిలు పడి కూకుని మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్తాం.
హ్మ్. ఓకే. అంటే ఎలా దున్నిస్తున్నారండి పొలాన్ని?
అలా ట్రాక్టర్తో దున్నుకుంటాం.
ట్రాక్టర్‌తోనా? ఎద్దులు అలా ఏం వాడరా?
ట్రాక్టర్తో దున్నేసి మళ్ళీ నీళ్ళు పెట్టి తడిపి ఎండబెట్టుకుని మళ్ళీ అట్లా ట్రాక్టర్తో విత్తనాలు వేసుకోవాలి.
ఆ! ఓకే.
ఎడ్డ బండితో, ఎడ్డ నాగలది.
ఆ! అంటే దేనికి ఎక్కువ ఖర్చయిద్దండి? ట్రాక్టరా? ఎడ్ల బండా?
ఎడ్ల బండికి దీనికి ఇప్పుడు 22,000 1800 ఒక నాగలకి, ఒక ఎకరానికి వేస్తారు.
ఆహా! ఓకే. ఓహో!
మళ్ళీ ఆ మనుషులు మనమే పెట్టుకోవాలి, కూలి మనుషుల్ని, విత్తనాలు వేసేవాళ్ళని.
ఓ ఆ!
ఇంకా అవన్నీ మన విత్తనాలు కొనుక్కోవాలి, ఆ మనుషులను పెట్టుకోవాలి, ఆ ట్రాక్టర్ మరాయించాలి, అది దుక్కి దున్నించుకోవాలి. మళ్ళీ తర్వాత ఈ దీనికి మళ్ళీ నీళ్ళు పెట్టాలి. ఇప్పుడు ఇంకో 10 రోజులు ఆగిన తర్వాత మొలిచిన తర్వాత 3 తడులు నీళ్ళు పెట్టాలి.
ఓకే. హ్మ్.
ఒక తడికి వచ్చి 2400 2300 తీసుకుంటాడు నీళ్ళు పెట్టినవి.
హ్మ్.
ఇక మన సొంత ఇంజిన్ ఉంటేనే ఇంకా ఆయిల్ ఖర్చులు,
ఓకే.
ఆయిల్ ఒక 5
ఇప్పుడు ట్రాక్టర్‌కైతే ఎంత పడతదండి?
ట్రాక్టర్కి అయితే ఒక 700 800 తీసుకుంటాడు ఎకరానికి.
700, 800 తీసుకుంటారు. దాంతోని దున్నిచ్చేస్తారు. ఒకేసారి అదే విత్తనాలు కూడా.
అట్లా దున్నేసి తడుపుకుని మళ్ళీ కొంచెం ఆరుదాలు వచ్చిన తర్వాత అటు విత్తనం పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. స్టార్టింగ్ నుంచి ప్రొసీజర్ చెప్పగలరా? ఈ మినుము ఎలా పండిస్తారు? ఏంటి మీ జర్నీ అనేది? ఆ! చెప్పండి.
ఇప్పుడు ఫస్ట్లో గొర్రెతో వెళ్తాం ట్రాక్టర్ తోటి.
హ్మ్. ఓకే.
గొర్రె తోలేసేసి అది కొంచెం 2 రోజులు గడ్డ ఎండిన తర్వాత అంత గడ్డలు అవుతుంది కదా, ఆ గడ్డ ఎండిన తర్వాత ఇంకా మామూలుగా ఈ మళ్ళీ ఇత్తనాలు గొర్రె ఉంటుంది ట్రాక్టర్కి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఇత్తనాల గొర్రెతోటి ఇత్తనాలు పెట్టుకుంటాం.
హ్మ్.
పెట్టుకుని మొలిసింది అనుకుంటేనేమో ఇంక దానికి మందులు వేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
మొలవలేదనుకో మళ్ళీ నీళ్ళు పెట్టాలి పలచగా, నీళ్ళు పెట్టి మొలిపించుకోవాలి.
ఓకే. హ్మ్.
అది మొలిచిన కాడి నుంచి ఇక పై మందులు కొట్టుకుంటా ఉండాలి. అది జరిగేది.
ఓకే.
కలుపు మందు ఒకటి వేయాలి మధ్యలో 20 రోజులు.
మీ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటిదండి? ఈ కలుపు మొక్కలు ఇంకా?
ఈ కలుపే ప్రాబ్లం.
ఆ!
కలుపును ఒక మాది సుడి తెగులు అని వస్తూ ఉంటుంది.
ఆ!
ఆ సుడి తెగులు వల్ల ఇంక మనం ఎన్ని మందులు వేసినా దానికి మందులు లేవు తెగులకి.
ఓహో! తెగులుకా?
ఆ!
అంటే కన్నులు కన్నులుగా పడిపోయి ఊరినే పోతా పింద మీద ఉండగా వస్తుంది అది.
హ్మ్. ఆ! మరి వర్షాల గురించి మీరేం చెప్తారు?
వర్షాలంటే ఎక్కువ వర్షాల వల్ల ఏడు చాలా వరకు ప్రాబ్లం వస్తుంది జనానికి.
హ్మ్.
ఈ సంవత్సరం బాగా పడ్డాయి వానలు. ఇప్పుడు ఈ ఎటువంటి పల్లుడు నేల, ఇది అది కొంచెం మెరకత్తి నేల, దాంట్లో వర్షం నీళ్ళన్నీ దీనికి వస్తాయి.
ఆ! ఆ!
ఈ దీంట్లో పడ్డ వల్ల దీనికి ప్రాబ్లం జరుగుద్ది.
హ్మ్.
పలవలాల వాళ్ళు దెబ్బతిన్నారు.
హ్మ్.
వాళ్ళకైతే 7-8 అయినాయి మినుములు.
మరప్పుడు ఆ తేమను మీరెలా కంట్రోల్ జేస్తున్నారు?
కంట్రోల్ ఏమీ లేదు. పోతే నీళ్ళు పోకుండా కూడా బ్యాంచీలో నీళ్ళు పోతేనే మనం ప్రాబ్లం ఏం చేయలేం.
ఓకే. హుహు. ఓకే. ఆ! ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారండి మీరు?
ఇంకే చెప్పేది ఉండాయి అయ్యి మీరు కాకపోతే ఇదిగో
అయితే మీ మెయిన్ ప్రాబ్లమ్ ఈ తెగులు, ఈ పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు ఇవే.
కలుపు మొక్కలు కూలి రేట్ ఏమో 400 అయింది మనిషికి, ఒక ఆడ మనిషి వస్తే.
ఇంక వస్తే మీరు ఆ! ఒక మనిషికి. ఎంతమంది పెట్టుకుంటున్నారండి మీరు? మీకు 2 ఎకరాలుంది. ఎంతమంది కూలీలొస్తారు?
2 ఎకరాలు, ఈ 2 ఎకరాలు మినిమం పీకాలనుకో ఎకరానికి 6,000.
హ్మ్. 6.
అది పీకి అక్కడ పడేసి వెళ్తారు. మళ్ళీ అది మనం గుట్టలు వేసుకుని మళ్ళీ ట్రాక్టర్ తెప్పించుకుని ఆ ఇత్తనాలు ఇంటికి ఎత్తుకెళ్ళేటప్పటికి మన కనీసం ఒక 7,000 9,000
హలో హలో, నమస్తే
ఓకే.
ఓ బస్తా.
దీనికే ఎక్కువ ఖర్చయిపోతుంది.
సార్. కొంచెం పనిలో ఉన్నాను, మళ్ళీ 10 నిమిషాలు ఆగి.
ఇంకా మరి మీకేం మిగులుతుంది లాభం?
మిగిలిపోయినా మనం ఏం చేసేయలేక ఏదైనా జాబులు బాబులు మనుషులం కాదుగా మేము ఈ వ్యవసాయంలో మనుషులం.
ఇంకా ఇదే వృత్తిలో ఉన్నారు కాబట్టి ఇంకా వేరే దారి లేక ఇంకా దీంతోనే ఇంక ఇదే చేస్తా ఉన్నారనమాట.
అది దారిలాగా ఇది వేయటమే అంతే అంతే. అయితే మీరు
హ్మ్. కోత కోసారా అండి? ఇది మినుములు ఎన్నొచ్చినాయండి ఈసారి బస్తాలు?
వెయ్యి అసలు మినిమం దీంట్లో ఏడుతున్నాం, ఏదో ఒక అరబత్త అవుతాయేమో తిండిగానే ఉంటాయని.
ఏం రాలేదా? ఆ! చూడండి మన రైతు కష్టాలు ఇలా ఉన్నాయి. మీరు ఒక మంచి సపోర్ట్ ఇవ్వాలి. ఏంటో ప్రాబ్లమ్స్‌ని ఎరైజ్ చేసి మనం ఒక సొల్యూషన్‌ని తీసుకొని రావాలి. ఓకేనా? Thank you అండి. మీ విలువైన సమయం మాకు కేటాయించినందుకు.